మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
భగవంతుడు భక్త పరాధీనుడు అంటారు. మరి అందరినీ సమానంగా రక్షించాలి కదా, అలా ఎందుకు రక్షించడు? అలా రక్షింపబడటానికి భక్తులలో ఏదైనా ప్రత్యేకమైన అర్హత కావాలా? అయితే అది ఎలా ఉండాలి? యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మేన ప్రణశ్యతి. అవును, ఏ భక్తులైతే తనను ప్రపంచమంతటా సాక్షాత్కరింపచేసుకోగలరో, ప్రపంచంలోని జీవులందరినీ నాలో చూడగలరో వారికి నేనెల్లప్పుడూ అండదండలుగా నిలుస్తాను. అతడు కూడా నాకు లేకుండా పోడు. అంతటి విశ్వరూప భావన చేయగల భక్తులను నేను ఎల్లప్పుడూ కాపాడుతాను. అతడు ఆ ప్రత్యేకమైన అర్హతను ఎల్లప్పుడూ కలిగి ఉంటాడు అని భగవంతుడే స్వయంగా చెప్పాడు.